ఎక్కడికి వెళ్ళాలన్నా?
పోరంకి.
ఎక్కండి.
బాబు, ఎక్కడేనమ్మా పక్కాపు.
దిగండి.
ఎంతమ్మా?
100 రూపాయలు సార్. Okay sir. అరే పాపం, ఆయన ఫోన్ మర్చిపోయాడు. ఇప్పుడే దింపా కదా, ఇల్లు ఇచ్చేసి వద్దాం అన్నా.
రేయ్, పొద్దున నీ ఆటోనే కదా నేను ఎక్కింది. మర్యాదగా నా ఫోన్ ఇస్తావా, లేకపోతే పోలీసులు ఫోన్ చేయమంటావా? ఫోన్ ఇవ్వరా, ఇవ్వు.
అన్నా, నేను చెప్పింది ఫస్ట్ వినండి అన్నా. ఇదిగోండి అన్న మీ ఫోను. ఆటో తుడుద్దామని వెనక్కి వెళ్ళి చూస్తే మీ సీట్లో మీ ఫోన్ పడిపోయి ఉందన్న. అది చూసి మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చానన్నా మీకు ఫోన్ ఇద్దామని. మీరేంటన్నా నన్ను అపార్థం చేసుకుంటారు? అన్నా, అందరు ఆటో డ్రైవర్లు అట్లా ఉండరన్నా, ఎవరో ఒకళ్ళు ఉంటారన్నా. ఆ ఒక్క మనిషి గురించి మీరు అందరినీ అలా అనడం తప్పన్నా. ఇప్పటికైనా అర్థం చేసుకోండి అన్నా.
సర్లే తమ్ముడు, సారీ తమ్ముడు.